ముఖ్యంగా ఇక్కడ విద్యార్థులు ఏం పాటించాలి, అలాగే తల్లిదండ్రులు ఏం పాటించాలి, ఇవన్నీ కూడా కొంచెం నేర్చుకోవడానికి చాలామంది పెద్దలు చెప్పారు. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, పిల్లలు మీరు డాక్టర్లు అవ్వాలా, ఇంజనీర్లు అవ్వాలా, లాయర్లు అవ్వాలా, టీచర్లు అవ్వాలో, సైంటిస్టులు అవ్వాలో మీరు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. పిల్లలందరూ కూడా ఆ లక్ష్యానికి అనుగుణంగా మీరు కష్టపడి చదవాలి. సమయానికి క్రమశిక్షణతో స్కూల్కి రావాలి. స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళాక హోంవర్క్ చేసుకోవాలి. మీరు ఫోన్లు అలాగే వీడియో గేమ్లు ఇవన్నీ కూడా పక్కన పెట్టి చదువు మీద దృష్టి పెట్టాలి. అలాగే సాయంత్రం అయ్యేసరికి ప్రతి విద్యార్థి కూడా వ్యాయామం కానీ ఆటలు కానీ ఆడాలి. ఆ రకంగా అలాగే మంచి ఫుడ్ కూడా తినాలి. ఆ రకంగా మీరు ఆరోగ్యపరంగా అలాగే 8 గంటలు నిద్రపోవాలి. నిద్ర, ఆహారం, అలాగే చదువు, ఈ మూడు కూడా ఒక టైం టేబుల్ రాసుకొని ఆ రకంగా పిల్లలు ఆ మూడింటిని పాటించినట్టయితే మీరు అనుకున్న లక్ష్యాలు ఏదైతే డాక్టర్లు, ఇంజనీర్లు, సైంటిస్టులు, టీచర్లు, ఇంకేదో రాజకీయ నాయకులు ఏది అవ్వాలనుకుంటుంది రీచ్ అవుతారు. మీరు ఖచ్చితంగా మీ లక్ష్యాన్ని సాధించుకుంటారు. కాబట్టి మీ పిల్లలందరూ కూడా ముఖ్యంగా చెప్పాల్సింది, మీరు క్రమశిక్షణతో ఉండి ఇటు తల్లిదండ్రులు గౌరవించాలి. ఎందుకంటే తల్లిదండ్రులు మిమ్మల్ని అందరూ ఎంతో కష్టపడి వాళ్ళ చెమటోడ్చి రక్తాన్ని చిందించి వాళ్ళు తినో తినకో మీకు సరైన ఫుడ్ పెట్టి మేము గొప్పలు అవ్వాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు బలంగా. మీరు పెద్ద పెద్ద చదువులు చదివి సుఖవంతమైన జీవితం ఉండాలని చెప్పేసి పిల్లలందరూ కూడా బాగుండాలని ప్రతి తల్లిదండ్రులు కూడా కోరుకుంటారు. అయితే మీరు ప్రధానంగా తల్లిదండ్రులే పొద్దున్న నుంచి తల్లిదండ్రులు చెప్పినట్టు వినాలి, స్కూల్లో ఉపాధ్యాయులు చెప్పినట్టు వినాలి. టైం ప్రకారం మీ టైం టేబుల్ ప్రకారం చదువు కానీ ఆటలు కానీ మరి నిద్ర కానీ పూర్తి చేయాలి. అలాగే మీ వీడియో గేమ్స్ని టీవీల్ని పక్కన పెట్టాలి. అమ్మ తల్లిదండ్రులకు సూచనలు ఏంటంటే, మీరు టీవీలో పిల్లలు ఉన్న గదిలో కూర్చొని మీరు టీవీలు చూస్తే వాళ్ళ చదువు పాడైపోద్ది, చదువు మీద దృష్టి పెట్టలేరు. కాబట్టి వాళ్ళు చదువుకున్నప్పుడు వాళ్ళకి వేరే రూమ్ ఏర్పాటు చేసి వాళ్ళు అక్కడ చదువుకోమని చెప్పాలి. ఒక గదిలో వాళ్ళకి అక్కడ చదువు ఏర్పాటు చేయాలి తప్ప అక్కడే మంచం ఉంటే, అక్కడే టీవీ ఉంటే వాళ్ళ చదువు ఖచ్చితంగా డిస్టర్బెన్స్ అవుతాయి. ఇంకోటి ఏంటంటే తల్లిదండ్రులకి మీరు చదువుకునే డిగ్రీ స్టూడెంట్లు ఎవరు ఉంటారు వాళ్ళకి చెప్పండి, ఈ వీడియో గేమ్స్ అలాగే ఇతర ఇతర ఏవైతే టీవీలు కానీ లేకపోతే ఈ వీడియో గేమ్స్ సంబంధించి లాక్ చేసేది ఫోన్లో లాక్ చేయమని పెద్ద పెద్ద పిల్లలకి చెప్తే మీ ఫోన్లో వాళ్ళు అవి కనిపించకుండా పిల్లలకి ఓపెన్ అవ్వకుండా లాక్ చేసేయచ్చు. కాబట్టి తల్లిదండ్రులు అది కూడా పాటించాలి. అంతేకాదు మీరు మీ పిల్లలకి ఉన్న బలం ఏంటి, ఏ రకంగా ఉన్నారు, ఏ పని చేయగలుగుతున్నారు, ఏ పని చేయలేకపోతున్నారు, వాళ్ళ ప్రవర్తన ఎలాగా ఉంది, ఇవన్నీ గమనించి వాళ్ళు ఏమైనా చెడు ప్రవర్తనలు ఉంటే ఉపాధ్యాయులకు వచ్చి చెప్పాలి. ఇక మా పిల్లల్లో ఈ బలహీనతలు ఉన్నాయి, ఈ యొక్క ఇబ్బందులు ఉన్నాయి, అయితే క్రమశిక్షణ ఈ రూపంలో లేదు అని చెప్తే పిల్లలు వాటిని సరిదిద్దడానికి ఉపాధ్యాయులు కూడా సహకరిస్తారు. అలాగే వాళ్ళకున్న బలం ఏంటి, వాళ్ళకున్న పట్టుదల ఏంటి, ఆ రకంగా కూడా మీరు పరిశీలించడమే కాకుండా వాళ్ళకి ఈరోజు పని ఉంది, మీరు పని చేస్తే మా కూలి మిగిలిపోద్ది, మీరు పొలంలోకి వెళ్ళండి మాత్రం చెప్పొద్దు. చిన్న చిన్న పనులు చెప్పొచ్చు, అది పెద్ద టైం వేస్ట్ అవ్వకుండానే. కాబట్టి వాళ్ళ చదువుకి ఇబ్బంది కలిగే విధంగా మీ సొంత పని మాత్రం చెప్పకండి. మీరు మీ పని మీరు చేసుకోండి, కుదరకపోతే కూలీలు పెట్టుకోండి. అంతేగాని పిల్లలు ఒక్కరోజు కూడా మానిపించకండి. ఎందుకంటే ఈరోజు ఒక విద్యార్థి రావడం మానేశాడు స్కూల్కి, మరి ఈవేళ చెప్పిన పాఠం రేపు మళ్ళీ ఆ మాస్టర్ విద్యార్థి మరి ప్రత్యేకించి చెప్పరు కదా, మరి ఆ చదువు కోల్పోయినట్టే కదా. కాబట్టి మీరు తప్పకుండా ఏ రోజు కూడా పని కోసం చెప్పి పిల్లల్ని చదువు మానిపించే ప్రయత్నం మాత్రం చేయొద్దని దయచేసి ఈ తల్లిదండ్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, వాళ్ళకున్న ఆర్థిక ఇబ్బందులు కూడా, మరి ఇవాళ మాస్టర్ నోట్స్ రాయమన్నారు, మరి పెన్ను కొనాలి, పెన్ను లేదమ్మా అని అడిగినప్పుడు వెంటనే అప్పో సప్పో చేసిన వాళ్ళ పెన్ను, పుస్తకమో, ఫీజులు, వాళ్ళకి ఏది కావాలంటే అది చదువుకు అవసరమైనవన్నీ కూడా మీరు కొనిపెట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసినట్టయితే వాళ్ళు చదువు బాగా కొనసాగిస్తారు. కాబట్టి వాళ్ళ యొక్క మానసిక ప్రవర్తన కూడా ఎలా ఉంది, వాళ్ళు దుష్ప్రవర్తనలు ఉన్నారా, మంచి ప్రవర్తనలు ఉన్నారా, వాళ్ళకి ఎటువంటి స్నేహితులు ఉన్నారు, మంచి స్నేహితులు ఉన్నారా, చెడు స్నేహం చేస్తున్నారా, ఇవన్నీ కూడా తల్లిదండ్రులు గమనించడమే కాకుండా ప్రతి నెలవారీ మీటింగ్కి కూడా మీరు ఇక్కడికి వచ్చి మీ పిల్లల ప్రవర్తన గురించి, పిల్లల చదువు గురించి ఉపాధ్యాయులు చెప్పి వాళ్ళ యొక్క ప్రవర్తనలో మార్పు తీసుకొచ్చి వాళ్ళు ఆ రకంగా అభివృద్ధి పథంలో మరి బాగా చదువుకోవడంలో మంచి ఉన్నత స్థితికి వెళ్ళేటంలో మీరు సహకరించాలని చెప్పేసి ఈ యొక్క మరి తల్లిదండ్రులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ఇవన్నీ కాకుండా మరి స్కూల్కి కావాల్సినటువంటి అవసరం ఏదైతే మాస్టర్ చెప్పారో ఆ గ్రౌండ్ గురించి ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి ఈ స్థలం గురించి మాట్లాడాము, దానికి ఏర్పాట్లు చేస్తాము. తప్పకుండా ఈ మార్చిలోపు మనం దాన్ని గ్రౌండ్కి ఏదైతే మట్టి లెవెల్ చేసి చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టడానికి ఎదురుగా ఉంది, ఈ పక్కన ఉంది. హై స్కూల్ కంటే ఇంచుమించు 3 ఎకరాల గ్రౌండ్ ఉండాలి. అలాంటిది మన గ్రౌండ్ లేకపోవడం అనేది చాలా దురదృష్టకరమే. గ్రౌండ్ తప్పకుండా ఏర్పాటు చేస్తాం. మరి ఏదైతే ఈ స్కూల్ వాతావరణం సంబంధించి ఇన్ని విషయాలు మరి మేము తెలుసుకున్నాం. మీకు పేరెంట్స్గా కానీ పిల్లలకు కానీ ఎటువంటి సహకారం కావాలన్నా మరి పెద్దలు కూడా సంప్రదించి మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ.